Hi friends, welcome to Gana Maddilety channel. Friends, Gudur గ్రామం, గుడూరు మండలం, కర్నూలు జిల్లాకు చెందిన రైతు మహేంద్ర గారు మనకి వీడియో పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. సో ఉగాది పర్వదినాన పొలం వెళ్ళి ఇలా పొలం పనులు స్టార్ట్ చేసి పూజ చేసి సో ఒక వీడియో చేయడం జరిగింది. సో ఎద్దులు అమ్ముతారు, అమ్మకానికి వచ్చాయి. ఎద్దులకు సేర్లు పొడిచి ఒక సంవత్సరం అయిందంట. సో ఇవి కడలేసాయి, ప్రస్తుతానికి అయితే కడలేసాయి. పెద్ద ఏజ్ ఏం కాదు, మంచి ముదురు వయసు ఏం కాదు, మంచి ఎద్దులు. సో వ్యవసాయానికి మంచి జోడు ఫ్రెండ్స్. అమ్మకానికి పెట్టాడు రైతు మహేందర్ గారు. చూడండి, చాలా బలమైన ఎద్దులు. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. చాలామంది అడుగుతున్నారు వ్యవసాయానికి ఎద్దులు కావాలని. ఇసుక పనులకి, వ్యవసాయం అన్ని పనులకి మంచి గ్యారెంటీ అయిన జత. సో మీరు గూడూరుకు వచ్చి రైతు దగ్గర అన్ని పనులు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి, ఆ తర్వాతనే డబ్బులు ఇవ్వండి అంటున్నాడు రైతు. సో చాలా గ్యారెంటీ చెప్తున్నాడు ఎద్దుల బారాస గురించి. సో రైతు నంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి కావాల్సిన వారు ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి ఎద్దులు ఏమైనా అమ్మకానుకుంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. So ఎద్దుల యొక్క రేట్ వచ్చేసి 1,30,000 చెప్తున్నాడు. ఇది ఫైనల్ రేట్ ఏం కాదు, తగ్గుతాడు. సో నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే నచ్చితే వీడియోపై లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి హుషారైన ఎద్దులు మన ఛానల్కి రావడం జరిగింది. సో చూడండి, వీడియో లాస్ట్ దాకా చూడండి. ఎద్దులు ఏ విధంగా పోతున్నాయో మీరు బాగా గమనించండి. Thank you.